పథకాలని వెళ్తున్నారో దాని ధీటుగా కూడా మీరు కూడా ప్రజలకు అంటున్నారు. దీని మీద మీరేమంటున్నారు?
సూపర్ 6?
సూపర్ 6 పథకాలు మీరు తొలి అడుగులో చేశామని తీసుకెళ్తున్నారు. యువజన విభాగం మీటింగ్ లో కూడా అలాగే ఇక్కడ వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా తెలుగుదేశం పార్టీ మోసపూరిత పథకాలు చేస్తుంది, మీరు కూడా ప్రజలకు వెళ్ళండి అని చెప్పి చెప్తున్నాడు.
ఒక్క విషయం చెప్తా ఉండా, సూపర్ 6 పథకాలు ఏవైతే ప్రభుత్వం ఎన్నికలప్పుడు చెప్పిందో కూటమి పార్టీలు, అవి అమలు అవుతున్నాయా లేదా అనేది ప్రజలను అడిగి తెలుసుకోమని ప్రతిపక్షాలను. ఒక సంపూర్ణ సంతోషంతో ఈరోజు తల్లికి వందనం కార్యక్రమం చేసిన తర్వాత తల్లిదండ్రుల్లో ఉన్న ఆనందం అంటే పేద ప్రజలు కుటుంబంలో ఇద్దరు ముగ్గురు ఉంటే ఒకరికే గత ప్రభుత్వం ఇచ్చి మిగతా పిల్లలు చదువు లేకుండా అవకాశం లేకుండా ఇంటి పనులకు నిమిత్తమైనారు. ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలు కూడా బాగా చదువుకోవాలని చెప్పి సంకల్పంతో ఒక గొప్ప కార్యక్రమం చేస్తూ ఉంది. ఇది ఒక చరిత్ర. మరి అది కానీ మిగతా ఎన్టీఆర్ భరోసా కానీ దీపం పథకాలు కానీ ఇవన్నీ అమలు కాలేదా అని చెప్పి నేను అడుగుతూ ఉండా. ప్రతిపక్షాలు అమలు అవుతున్న తీరును చూసి అమలు కాలేదని ఒక దుష్ప్రచారంతో మనుగడ సాగించాలనుకుంటున్నారు వీళ్ళు. వాళ్ళకి సమాధానంగానే ఈరోజు సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమాన్ని నెల రోజులుగా చేస్తూ ఉన్నాం. వాళ్ళు ప్రతిపక్షాలు మాట్లాడేది మేము పట్టించుకోం. ప్రజల నుంచి వచ్చే విజ్ఞప్తులు, ప్రజల నుంచి వచ్చే ఏదైనా ఇబ్బందులు ఉంటే సవరించుకొని అక్కడక్కడ లబ్ధిదారులు ఏదైనా పొరపాటున మిగిలిపోతే వాళ్లకు కూడా ఇచ్చేదానికే ఈరోజు ఇంటింటి కార్యక్రమం.